Welcome to N S T V. నేను శంకరి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మేడ్చల్ జిల్లా కీసర మండల్ యాద్గార్ పల్లి గ్రామపంచాయతీ పరిధిలో అందమైన అతి సుందరమైన గండి చెరువుల పైన నిఘా పెట్టాలని కూర్చున్న గ్రామ ప్రజలు ఏప్రిల్ ఏడో తారీఖు రోజు అతి సుందరంగా మారిపోతున్న గండి చెరువు గ్రామ ప్రజలు యువత లాయర్స్ అడ్వకేట్ రావాలని కోరుచున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్మీ రిటైర్డ్ ఆఫీసర్ సూర్యనారాయణ.
నా పేరు సూర్యనారాయణ. నాతోటి మా సహచరుడు అశోక్ కుమారు, ఆయన సుబేదార్ మేజర్, కార్గిల్ వార్ హీరో. నేను రిటైర్డ్ ఆఫీసర్ని. మేము యాదగార్పల్లి చెరువు, మన గండి చెరువు ఉన్నది, దాన్ని క్లీన్ డ్రైవ్ క్లీనింగ్ డ్రైవ్ చేస్తున్నాము సెవెంత్ ఏప్రిల్ ఏడో తారీఖున పొద్దున్నే. మా వాళ్ళు దాదాపు ఒక డెబ్బై ఐదు మంది లేదంటే డెబ్బై ఐదు ఎనభై ఐదు మంది వస్తారు క్లీనింగ్కి. వచ్చి ఆ ఆ చెరువుని కాపాడాలని మాది ఉద్దేశం. చెరువులో చాలా ప్లాస్టిక్, గాజు సీసాలు, బాటిల్స్ ఇవేవి ఇరగ్గొట్టున్నాయి. వాటన్నిటిని క్లీన్ చేసి ఆ చెరువుని దాని ఒరిజినల్ స్టేట్కి తెచ్చి దానికి ఒక చాలా స్వచ్ఛమైన చెరువు అది, దాన్ని కాపాడాలని మాది ఉద్దేశం. మాది ప్యూర్లీ వాలంటరీ వర్క్, దీంట్లో ఏమీ అంత సెల్ఫిష్గా ఏమీ లేదు, సెల్ఫ్లెస్గా చేస్తున్నారు. మా వాళ్ళు చాలామంది సీనియర్ లాయర్స్, డాక్టర్స్ వాళ్ళందరూ వస్తారు. సెవెంత్ ఏప్రిల్ అండి, ఏడో తారీఖున పొద్దున్నే ఆరున్నరకి యాద్గార్పల్లిలో ఉన్న యువకులందరికీ కూడా మాది ఏంటంటే విన్నపం ఏంటంటే, మీరు కూడా వచ్చి మీ చెరువుని కాపాడేదానికి ఈ క్లీన్ డ్రైవ్లో పార్టిసిపేట్ చేయాలని. ఆ చెరువును మీరు కాపాడుకుంటే మీకే, మీ విలేజ్కే మంచిది. అది మా ఉద్దేశం. అది నేర్పాలి, అది ఒకటి ఉద్దేశం పంపించాలని మాది ఒక చిన్న ఎఫర్ట్ ఇది. అది మీరు బాగా సహకరించి, పంచాయత్ వాళ్ళు కూడా చాలా సహకరిస్తున్నారు. వాళ్ళ ఏది మీకు ఏది కావాలన్నా, ఏ ఎట్లాంటి సహకారం కావాలన్నా మేము చేసి పెడతా ఉన్నారు. అది చాలా మంచి ఒక మంచి సిగ్నిఫికెన్స్. సో అది మా ప్లాన్ అనమాట. ఏడో తారీఖున పొద్దున్నే ఆరు గంటలకు వచ్చి ఈ చెరువు క్లీనింగ్ చేస్తాం. Thank you.